ప్రతిరోజు మన రోడ్లు, మన కాలనీలు, మన మార్కెట్ ప్రదేశాలు ఇంత బాగున్నాయి అంటే దానికి కారణం ఎవరు? అదే మన మున్సిపల్ Sanitation Workers. వర్షమైనా ఎండైనా తెల్లవారగానే మన కోసం రోడ్ల మీదికి వచ్చి కష్టపడే వాళ్ళను మనం ఎప్పుడైనా ఒక్క thanks అయినా చెప్పామా? మనందరం రోజు సృష్టించే చెత్తను ఎవరైనా తీసివేయకపోతే మన వీధులు ఎలా మారతాయో ఊహించండి. మురికి కాలువలోకి దిగుతారు, చెడు వాసనను తట్టుకుని శుభ్రం చేస్తారు. కానీ ఒక్కసారి కూడా ఫిర్యాదు చేయకుండా తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. అందరి ఆరోగ్యాన్ని కాపాడడానికి రోజు పోరాడే వాళ్ళకి సరైన రక్షణ ఉందా? చాలాసార్లు ప్రాపర్ గ్లౌస్, మాస్క్లు లేకుండా పనిచేస్తారు. వీళ్ళు కూడా మనలాగే కుటుంబం ఉన్న మనుషులే. కానీ తమ సొంత ఆరోగ్యాన్ని పణంగా పెట్టి సమాజానికి శుభ్రతను అందిస్తున్నారు. మనకు భవిష్యత్తు కాపాడే డాక్టర్స్ ఉన్నారు, మన వీధులను కాపాడే పోలీసు ఉన్నారు. కానీ మనకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తున్న Sanitation Workers కంటే గౌరవానికి అర్హులు ఎవరు? వాళ్ళు లేని సమాజం ఒక్కరోజు కూడా నడవదు. మన పని కూడా ఉంది. చెత్తను సరిగ్గా డస్ట్బిన్లో వేయాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. మన వీధిలో పనిచేసే శానిటేషన్స్ వర్కర్కి ఒక్క thanks చెప్పండి. మనందరి ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన ఊరు, మన నగరం ఇంత శుభ్రంగా ఉండడానికి వెనక ఎవరి చెమట ఉంది? మన మున్సిపల్ Sanitation Workers. వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం VENU Guru LifeGuide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.